హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదైతే Akshaya birthday రోజు బ్లాగ్ అనమాట. Akshaya birthday రోజు ఎర్లీ మార్నింగ్ 12కి విష్ చేసేదానికి లేపుతున్నాను అనమాట. తను బాగా నిద్రపోతుందా ఏంటంటే వీళ్ళ డాడీకి ఒకసారి సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట వాళ్ళ డాడీ బర్త్డేకి. లాస్ట్ మీరు వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే చూడండి. నైట్ 12కి కేక్ కట్ చేపించి కొంచెం సర్ప్రైజ్ చేసామన్నమాట. అది ఏంటంటే ఆ రోజు మమ్మీ నాకు కూడా ఇలాగే సర్ప్రైజ్ చేయాలి, నాకు కూడా ఇలా ఉండాలి అని ఆ రోజు చెప్పింది. తర్వాత అది మర్చిపోయిందేమో. ఇంకా ఆ రోజు చెప్పింది కదా, ఒకసారి పిల్లలకు కూడా గుర్తుంటుంది కదా, హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి నైట్ 12కి కేక్ కట్ చేపిద్దామని చెప్పి ప్లాన్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ అన్న వాళ్ళు నేను ఉన్నామా. ఇంకా అన్న వాళ్ళు అయితే కరెక్ట్గా 11:45కి అలా వచ్చారు ఇంటికి. సో ప్లాన్ చేసినట్టుగానే హ్యాపీగా కేక్ కటింగ్ అయితే చేయించేసామన్నమాట. ఆ మొత్తం బ్లాగ్ అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను మీతో. అక్షయ పుట్టినరోజు అంటే బర్త్డే బ్లాగు, అందుకే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుందండి. సో అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా అక్షయ ఏమో లేసిందా, మొత్తానికి అట్లా ఇట్లా లేపి ట్రై చేసామన్నమాట. మొత్తానికైతే లేసింది. లేచిన తర్వాత వాళ్ళ డాడీని లేపుతుందనమాట. ఇంకా ఆయన ఆటో తోలేసి వెళ్ళి లేట్ అయిపోయిందనమాట వచ్చి పండుకునే వాళ్ళకి. ఇంక ఇక్కడేమో నేను పాపని లేపి విష్ చెప్తున్నానా, ఫస్ట్ విషెస్ నాదే అనమాట పాప బర్త్డేకి. ఇంకా వాళ్ళ డాడీ లేట్గా వచ్చాడు కదా, సో అందుకని చెప్పి వాళ్ళ డాడీ పనుకొని విషెస్ చెప్పేస్తున్నాడు. వాళ్ళ డాడీకి తెలియదు అనమాట అన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా నైట్ సర్ప్రైజ్ చేయడానికి పండుగను వచ్చారు అని చెప్పేసి. ఇంకా తర్వాత తెలిసింది అన్నకి, అంటే మా ఆయనకి తర్వాత తెలిసిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు కదా. సో వాళ్ళు వచ్చి ముందుగానే బెలూన్స్ అవి ఊపి కేక్ తెచ్చిపెట్టి సో అన్నీ రెడీ చేసే వాళ్ళకి కరెక్ట్గా 12 అయిందనమాట. 11:45కి అలా వచ్చారు అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి. యాసిన్ అన్న ఇంకా రియాజ్ అన్న ఇద్దరును వచ్చారు. బెలూన్స్ అన్నీ ఊపి తర్వాత కేక్ కట్ చేసి, మాకు సిలిండర్ ఇలా యూస్ చేస్తామా అని తెలియటానికి రీజన్ వచ్చి యాసిన్ అన్న రియాజ్ అన్న వాళ్ళే అనమాట. సిలిండర్ని కూడా వీళ్ళు కేక్ కట్ చేయడానికి పెట్టేశారు. మా ఇంట్లో అయితే స్టాండ్ అవి ఏం లేదు. మీరు చూసినట్లయితే మా ఆయన బర్త్డే కూడా కింద పెట్టి కేక్ కట్ చేసాం కదా, ఏమీ లేదని. బట్ వీళ్ళు సిలిండర్ ఉన్నారు కదా, సో సిలిండర్ని నా ఓని చుట్టేసి కేక్ పెట్టేసి దానికి బెలూన్స్ అవి అతికిచ్చేసారనమాట. ఇంకా స్ప్రే అది చేసేసారు. 12 అయిపోయింది కరెక్ట్గా. 12 అంటే 12కి విష్ చేసాము. సో పిల్ల నిద్రలో ఉంది కదా, కొంచెం బాగా హ్యాపీగానే ఉన్నిందనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే పూజని ఉయ్యాలో పడుకోబెట్టామన్నమాట. లేసేస్తుందేమో, కింద ఉంటే సౌండ్ వస్తే లేసేస్తుంది, సో ఉయ్యాలో పడుకుని ఉంటే సౌండ్ వచ్చినా కూడా లేదని చెప్పేసి హ్యాపీగా ఉయ్యాలో పడుకోబెట్టేసాము. సరే తను ఉయ్యాలో పడుకునిందనమాట. సో మొత్తానికి నిద్రపోతుంది. కొంచెం స్ప్రే అంతా కొట్టిన తర్వాత అక్షయ కొంచెం ఫస్ట్ కొంచెం ముడిగాను ఉన్న తర్వాత కొంచెం బాగా ఎర్లీ యాక్టివేట్ అయిందనమాట. ఇంక రియాజ్ అన్న చూడండి, పిల్లలు కదా వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళు పెద్దలు బాగా అట్లా కాదు ఇట్లా కాదు చూడు అని చెప్పి రియాజ్ అన్న కొట్టేశారనమాట మొత్తం స్ప్రే అంతాను. ఇంకా పిల్ల ఏడుస్తుంది అని చెప్పేసి.
ఇంక ఇక్కడ ఏంటంటే ఎక్కువ అరవలేదన్నమాట, అంటే ఎక్కువ గట్టిగా మాట్లాడేది అటు ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే పిల్ల పాప ఉంది కదా, సో అది ఎక్కడ లేసేస్తుందో అని. ఇంకా మా ఇల్లు కథ మీకు తెలిసిందే కదా, కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకొని ఇరుగ్గా ఉంటుందని చెప్పేసి అలా ట్రై చేసామా. ఇంకా పిల్ల చూడండి హ్యాపీ అనమాట. ఇంకా అదంతా మొత్తం నీట్గా తుడిచేసిన తర్వాత ఇంకా తన కోసం అయితే కేక్ కటింగ్ అయితే రెడీ చేసామన్నమాట. ఫ్లవర్స్ బెలూన్స్ వేయమని చెప్పింది. సో ఫ్లవర్స్ బెలూన్స్ వేసాము, హ్యాపీ బర్త్డే ట్యాగులు కూడా కట్టామన్నమాట. ఇక్కడ ఏంటంటే పైన మేము వర్క్ జరుగుతుంది కదా, సో నీళ్ళు పట్టడం వల్ల ఏమో గోడలకి మొత్తం నీళ్ళు దిగేసినేమో, ఇది ఇల్లంతా ఇలా సిమెంట్ అంతా వచ్చేసింది అనమాట లోపలికి. అందుకని చెప్పి ఏవి పెద్దగా అరేంజ్ చేసుకోలేదు. నెక్స్ట్కి అయితే నెక్స్ట్ ఇయర్కి ఇంత ఉంటుంది కాబట్టి బాగా రెడీ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంకొంచెం బాగా చేసుకుందాం పాపకి అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకైతే యాసిన్ అన్న పిల్ల ఇద్దరు మాట్లాడుకుంటున్నారనమాట, అది ఇది అన్నట్టుగా కొంచెం హ్యాపీగా అన్న కొంచెం పిల్లతో కొంచెం అలా ఇలా మాట్లాడుతూ ఉన్నారా. ఇంకా టైం అవుతుంది, ఇప్పటికే 12 ఇంకా అయిందనమాట. పిల్లలంతా లేపించి బర్త్డే విషెస్ చెప్పి వాళ్ళు ఆడుకుంటా అట్లా ఇట్లాను ఇంకా టైం అయిపోతుంది కదా, సో కేక్ కట్ చేద్దామని చెప్పేసి మా ఆయన కూడా లేపామన్నమాట. ఇంకా ఆయన ఎలాగో నిద్రపోతున్నారా అండ్ ఫుల్ నిద్రలో ఉన్నారు. ఇంకా లేపే కాడికి లేసారు పిల్లకి కేక్ కట్ చేపిద్దానికి. మా ఆయన ఏం చెప్పారంటే పాప నీట్గానే రెడీ చెయ్యి, ఫోటోలు అవి తీస్తున్నాం కదా, వీడియో తీస్తున్నాం కదా అన్నాడు. నాకెందుకో ఇలా ఉంటే పర్వాలేదు లేప, ఏం పర్వాలేదు అనిపించింది. ఎందుకంటే నైట్ కదా, పిల్లలు ఇబ్బంది పడతారు, ఆ టైంలో ఏదైనా జుట్లు వేయాలన్నా రెడీ చేయాలన్నా నిద్రమత్తులో ఉంటారా, ఏడుస్తారేమో అని చెప్పేసి నేను ఏం చేయలేదన్నమాట. సింపుల్గా అలా ఇంకా దాంట్లో వేరే నాకు చలిగా ఉన్నది, ఆ స్వెటర్ ఏంటి అంటూ అడుగుతుంది అనమాట. ఇంకా ఇంట్లో చిన్న స్వెటర్ ఉంది కదా అని చెప్పి వాళ్ళ అక్కలదో పెద్దమ్మదో తెలియదు ఆ స్వెటర్, నేను ఇదే వేసుకుంటానని చెప్పి వేసుకునింది. ఇంకా నేను కూడా అస్సలు ఏం రెడీ అవ్వలేదు, ఎలా ఉండేవాళ్ళం అలానే ఉన్నాము. రోజు ఎలా ఉంటామో అలానే కనిపిస్తే బాగుంటుంది. కానీ ఒకరోజు రెండు రోజులు మేకప్ వేసుకుని మేకప్ చేసాక ఎంత భయంకరంగా ఉంటాం చూసుకునే అంత ఓపిక శక్తి నాకు లేవన్నమాట. సో అందుకని నేను ఎలా ఉంటానో అలాగే ఉంటాను సింపుల్గా. పిల్లల్ని కూడా అలాగే సింపుల్గా పెడతాను. వాళ్ళకైతే ఇంతవరకు ఎప్పుడు మేకప్ వేయలేదు, ఇంకా కూడా ఎప్పుడు వేయను. ఎప్పుడైనా వేసుకోవాలి అనుకుంటే వాళ్ళు లిప్స్టిక్స్ కొంచెం అలా లైట్గా వేసుకుంటుంది అక్షయ, మిగతా ఏం మేకప్ ఉండదన్నమాట. ఇంకా చిన్న పాపకు కాటుకు తప్ప ఏమీ వేయను. నేను కూడాను ఎప్పుడు మేకప్ చాలా తక్కువ, అసలు ఈ మధ్య రీసెంట్గా ఒక 4-5 ఇయర్స్ నుంచి అసలు మేకప్పే లేదు. నా పెళ్ళికి అప్పుడు వేసుకున్నాను కానీ తర్వాత ఎప్పుడూ వేయలే, ఒకసారి ఏమో వేసుకున్నాను. తర్వాత ఇంకా పిల్లల హడావిడి అక్షయ పుట్టింది, అసలు మేకప్ నేను రెడీ అవటానికి టైం కుదుర్చుకోవటం అవన్నీ అసలు నేను రెడీ అవటమే మర్చిపోయాను. పిల్లలతోనే అలా సరిపోయిందనమాట. హ్యాపీ హ్యాపీగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళని రెడీ చేస్తూ, ఇంకా వాళ్ళని రెడీ చేసామనుకోండి అమ్మాయి అన్ని పనులు అయిపోయినట్టే అనిపిస్తుంది నాకైతే. మీ అందరికీ ఎలా అనిపిస్తుంది అనేది నాకు చెప్పండి. చాలా వరకు ఉంటుంది కదా ఇలా ఉండాలి, ఇలా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని అనమాట.
ఇంక ఇక్కడేమో కేక్ కట్ చేస్తున్నామా. ఇంక ఇక్కడ ఏమిటంటే మా ఆయన వీడియో తీస్తున్నారా, ఇంకా పాపకి కేక్ కట్ చేయించి కొంచెం తినిపించానా. అదేంటంటే నాకు వద్దు నేను తినను అనింది. సరే నువ్వు తినకపోతే ఫోన్లో కొంచెం చూడు అన్నాను. మా ఆయన వీడియో తీస్తున్నారు, ఇంకొంచెం కేక్ చిన్నగా కోసి పెట్టేసిరా, వాళ్ళు కేక్ మళ్ళీ కోసి పెట్టాలి కదా అంటున్నారు. ఇంక ఇక్కడ యాసిన్ అన్న బర్త్డే విషెస్ చెప్తున్నారనమాట. మా ఆయన నన్నే చూపిస్తున్నాడు, ఈ పక్క అన్న చెప్తూ ఉంటే విషెస్ కూడా చూపించటం లేదు. అండ్ ఇలాగ ఈ మధ్య కొంచెం లావ్ అయ్యానంట వీడియోస్లో కూడా కొంతమంది ఒకటి రెండు కామెంట్స్ వచ్చాయి. సో సిస్టర్ మీరు ఇంతకు ముందు కంటే కొంచెం లావుగా ఉన్నారు అని. అది లేడీసా జెంట్సా అనేది పెడుతుంది తెలియదు, కానీ నేను నెగిటివ్గా చెప్పట్లేదు, కానీ కొంచెం లావ్ అయ్యారు సిస్టర్ ఇంతకు ముందు కంటే ఇప్పుడు మీరు అని చెప్తున్నారు. యాక్చువల్గా నేనే లావ్ అవ్వాలని అయ్యానన్నమాట. ఆ లావ్ అవ్వటానికి నాకు 2 months పట్టింది. అరౌండ్ ఒక 5 kilos అలా పెరిగాను, 5 kilos పెరిగాను అనమాట 2 monthsకే. బక్కగా అవ్వడం అయితే నాకు చాలా ఈజీ, కానీ లావ్ అవ్వటం చాలా కష్టము. నేను బక్కగా అవ్వాలనుకుంటూ 15 days ఆ 20 daysలో తగ్గిపోతానమాట. లావ్ అయ్యడం అంటే చాలా కష్టం. అస్సలు ఎంత ఫుడ్ తీసుకున్నాను తెలుసా, ఇంత మాత్రం లావ్ అవ్వటానికి అంత ఫుడ్ ఎక్కువగా తిన్నాను అనమాట. సో అందువల్ల ఇంత లావ్ అయిపోయాను, 5 kilos పెరిగాను 2 monthsలోను. ఇంకా వీళ్ళైతే అన్న హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పేసి కేక్ కట్ చేసి తినిపించేస్తున్నారు అనమాట. ఇంకా రియాజ్ అన్న కూడా తినిపిస్తున్నాడు. యాక్చువల్గా వాళ్ళు కావునీలేండి అక్క మీరు సెలబ్రేట్ చేసేయండి అని చెప్పారు. నేనైతే లేదన్న అందరం కలిసి సెలబ్రేట్ చేద్దాం, అక్షయ బర్త్డే ఇది గుర్తుండిపోతుంది, మళ్ళీ మళ్ళీ ఇలా చేసే అవకాశం వస్తుందో రాదో అని చెప్పాను. ఇంకా సరే అని చెప్పేసి సరే అన్నారా. ఇంకా వీళ్ళిద్దరు చూడండి ఫోటోకి పోజ్ ఇస్తున్నారు. అదేమో తినాలంటుంది, వీళ్ళ డాడీ ఏమో పెట్టడా. నాకైతే ఒకటే నవ్వు అనమాట ఆ రోజు. అది చూడండి అది అట్టే నోట పట్టుకొని ఉంది, ఇంకా వాళ్ళ డాడీ నవ్వుతున్నారు. సో ఫోటోలోకి ఫోజులు ఇచ్చి ఇచ్చి చూసి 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 మళ్ళీ తీసుకున్నారనమాట. ఫోటోషూట్లు అవి ఏం లేదు, కానీ మా లాంటి వాళ్ళకి ఫోటోషూట్లు అవి ఏమి ఉండవు, సింపుల్గా మేము ఫోన్లో అలా తీసేసుకున్నాం అంతే. ఇంకా వాళ్ళ డాడీ అయితే కట్ చేసి పెట్టాడనమాట అక్షయకి. ఇంకా అక్షయ వెరీ హ్యాపీ అనమాట. సో హ్యాపీ అయిపోయాడు. ఇంక ఇక్కడ ఏంటంటే కేక్ ఎత్తుకొని వెయిటింగ్ అనమాట మా ఆయన, ఎవరికి తినిపించడానికి అంటే నాకే. సో ఎందుకు అంటే కనుక అక్షయ బర్త్డే నా బర్త్డే ఒకే రోజు, ఇయర్లు మాత్రం వేరే అనమాట. సో అంతే. సో మా ఇద్దరి బర్త్డే ఈరోజు. అయినా కూడా కేక్ మీద నేను బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకోలేదు, చేసుకొని కూడాను. పిల్లలంతా పెద్దవాళ్ళు అయిపోయాక హ్యాపీగా గుడికి వెళ్ళేసి తర్వాత దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలు అనుకున్నాను. కనిపించిన దేవుడి దగ్గర అంటే అక్కడను, కనిపించే దేవుడు ఇక్కడను, ఇద్దరు ఉన్నారు కదా, సో వీళ్ళిద్దరి దగ్గర తీసుకుంటే చాలు అనిపించింది. సో అందుకే నేను అలా చేశాను అనమాట. అంటే మామూలుగానే ఇలా ఇంకా అక్షయ బర్త్డే రోజే నా బర్త్డే కూడాను, సో అందుకనే వాళ్ళంతా విష్ చేస్తున్నారా, సో హ్యాపీ. ఇంకా మా ఆయన ఏమంటే కొంచెం కొద్దిసేపు అట్లా ఇట్లా ఉన్నారా, కామెడీ జోక్స్ వేస్తున్నారనమాట. నా వల్ల అయితే అస్సలు కాలేదు ఆ జోకులు అవి విని నవ్వలేకపోయాను నేనైతే. సో మొత్తానికి అలా హ్యాపీ హ్యాపీగా సింపుల్గా కేక్ కటింగ్ అంతా అయిందనమాట. అయిన తర్వాత కూర్చొని ఉన్నామా, ఇంకా అన్న వాళ్ళు కూడా బయలుదేరేసారు అనమాట ఇంటికి. అప్పటికే 1 అయిపోయింది టైము. ఇంకా వాళ్ళు బయలుదేరే కొందికి పూజ పాప అప్పుడే వాళ్ళు వెళ్ళిన వెంటనే కరెక్ట్గా లేసేసింది. అంతవరకు బాగా నిద్రపోయి తర్వాత ఇప్పుడే లేసింది కదా, చూసి ఒక షాక్ అనమాట, నవ్వుతుంది అని హ్యాపీగా. సో దాని దగ్గర కూడా కేక్ కట్ చేపించేసి తర్వాత తనకు కూడా తినిపించాను. బట్ అది నిద్రమత్తులో ఉంది కదా, అందువల్ల తినలేదు. But okay. తర్వాత మార్నింగ్ చూడండి, ఎత్తుకొని ఫ్రిడ్జ్లో ఉంటే చల్లగా ఉండేది, తినింది తినింది అనమాట. హ్యాపీ హ్యాపీగా తినేసింది మొత్తాన్ని. ఇంకా వీళ్ళు నిద్రలో లేపేసామా, అందువల్ల అస్సలు నిద్రపోలేకపోతున్నారు. ఒక 2, 2:30 అవుతుంది, అయినా కూడా నిద్రపోలేదనమాట. కక్షను ఇదిను ఆడుకుంటూ ఉన్నారా. ఇప్పుడు కేక్ కావాలనిపిస్తుంది అంటే దానికి, మమ్మీ ఇప్పుడు తినిపిస్తాను, కేక్ కావాలి కేక్ కావాలి అని అడిగింది అనమాట. సో అడిగింది కదా ఎలాగో అని చెప్పి కోసిద్దాం కొద్దిగా అని చెప్పి తెచ్చాను. ఇదైతే కూల్ కేక్ అండి, సూపర్గా ఉండింది. ఫ్లేవర్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా చాలా బాగుంది అనమాట నాకైతేను, అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా చూడండి కొంచెం కొంచెమే కేక్ తినేదానికి రెడీ అవుతూ ఉంది, అది చూడండి. సో చాలా బాగుంది, హ్యాపీగా అందరము తిన్నాము, అందరము అలా సంతోషంగా ఉన్నామన్నమాట. ఒక 3 వరకు అందరము మేల్కొనే ఉన్నాము, పిల్లలు కూడా ఉన్నారు. హ్యాపీగా అలా సరదాగా ఆడుకుంటూ కొద్దిసేపు అలా మాట్లాడుకుంటూ అలా గడిపేసామన్నమాట. ఇదే ఫస్ట్ ఇన్ని సంవత్సరాల్లోనూ బర్త్డేకి ఇంకా అక్షయ పాప లేచి ఇంతసేపు మేలుకొని అందరితోనూ మాట్లాడుతూ హ్యాపీగా ఉండటం అనమాట. ఇంకా తను సరే మమ్మీ ఇంకా రేపు పడుకుంటాను అనేసి ఇంకా అందరూ పనుకునేసామన్నమాట. పనుకున్న తర్వాత ఇంకా వాళ్ళు ఎవరిని లేపలేదు. నేను మార్నింగ్ లేచి ఎర్లీ మార్నింగ్ మామూలు అనమాట, ఇంకా మార్నింగ్ ఏ ఏ పనులు చేసుకుంటామో ఆ పనులన్నీ చేసుకుని ఇంకా పిల్లల్ని రెడీ చేసేసాను. నేను కూడా రెడీ అయ్యాను టెంపుల్కి వెళ్ళేసి వద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ ఏంటంటే దీపారాధన చేసి తర్వాత వెళ్ళాలి కదా, సో ఇంట్లో లేసిందే కొంచెం లేట్గా లేసామన్నమాట. నైట్ పడుకునేది లేట్ కదా, అందుకని చెప్పేసి 7:30 అలా లేసాము. ఇంకా మా ఆయన గోడౌన్కి వెళ్ళారనమాట, రైస్ గోడౌన్కి. ఆయన వచ్చే ముందుకు 11 అలా అవుతుంది. సో మీరు ఆ వేళకి రెడీ అవ్వండి, అందుకే లేపలేదు అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచి తొందరగా బయటంతా తోసేసి, ఇంక ఇంట్లో అంతా నీట్గా తోసేసి టిఫిన్ చేసి పిల్లలకి స్నానాలు చేయించి వాళ్ళని రెడీ చేసి, ఇంకా చుట్టూ ఉంటారు కదా ఇంటి దగ్గర, సో వాళ్ళందరికీ మా వీధిలో వాళ్ళందరికీ చాక్లెట్లు పంచేసి వచ్చామన్నమాట. ఇంకా అక్షయ బర్త్డే కదా, సో అందుకని చెప్పేసి.
ఇంకా అది అయిపోయిన తర్వాత ఏమో ఇంకా ఇంట్లో దీపారాధన చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు కదండి, వాళ్ళ వర్క్ వాళ్ళు నైట్ వస్తారు. బట్ మేము ఒకవేళ బయట వెళ్తే మా ఆయన ఎక్కడికైనా తీసుకెళ్లారనుకోండి, మేము వచ్చేది లేట్ అయింది అనుకోండి, చాక్లెట్లు అవి ఇవ్వలేం కదా. సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఇచ్చేసి వచ్చేసింది అనమాట. ఇంకా అన్న వాళ్ళు పైన పని చేస్తూ ఉన్నారు కదా, సో వాళ్ళు కిందకి వచ్చారు టిఫిన్ తినడానికి. ఇంకా వాళ్ళు మాకంటే పెద్దవాళ్ళు కదా, సో అందుకని చెప్పేసి అక్షయని ఆశీర్వదించమని చెప్పాను, తన బర్త్డేనా ఒకసారి ఆశీర్వదించండి పిల్లల్ని అని చెప్పేసి. సో ఆశీర్వదించేస్తారు వాళ్ళును. ఇంకా అక్షయ పాపకి అయితే బర్త్డే ఫ్రాక్ అనమాట, ఇది వాళ్ళ నాన్నమ్మది తెచ్చింది. సో ఫ్రాక్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది అనిపించింది అనమాట. ఇంకా దండ, గాజులు అన్నీ దానికి మ్యాచింగ్ అలా. ఎలా ఇంకా చాక్లెట్లు అవి తీసుకొని ఇంకా గోడౌన్లో వాళ్ళకి ఇవ్వాలి కదా, సో అందుకని చెప్పి బయలుదేరేసాము. మా ఆయన వచ్చేసారు ఇంటికి. బయలుదేరిన తర్వాత ఏంటంటే సగం దారికి వెళ్ళాము, మాకు ట్రైన్ రోడ్ కలుస్తుందని చెప్పాను కదా, ఇంతకుముందు వీడియోస్లో చాలాసార్లు చూపించాను అనుకుంటా. సో అక్కడ ట్రైన్ రోడ్లో అయితే ట్రైన్ వచ్చింది, హ్యాపీగా ఎక్కేసి బయలుదేరు. ఇంకా పూజ అయితే రాండి పోదాం ఎక్కేదానికి అని చెప్పింది. ఇంకా మేము వెళ్ళలేం కదా అంత దూరం, సో అందుకని చెప్పేసి బండిలో వెళ్దాము. ట్రైన్ అయిపోయింది, ఇంకా బయలుదేరాలన్నమాట. వాళ్ళు గేట్లు ఎత్తేస్తున్నారు. ఇంకా అక్కడ నుంచి మేము గోడౌన్ దగ్గరికి వెళ్ళాము. సో గోడౌన్ ఇక్కడ నుంచి దగ్గరలోనే ఉంటుంది, మరి చాలా దూరం ఏం లేదు, అరౌండ్ ఒక హాఫ్ కిలోమీటర్లో ఉంటుందేమో అంతే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు వర్క్ టైము, సో వాళ్ళు స్టోర్లకు రైస్ తోలాలని చెప్పేసి వాళ్ళు లారీలో మార్చుకుంటూ ఇంకా వర్క్లో బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా అందరికీ వెళ్తూ వెళ్తూ వాళ్ళకి స్వీట్ బాక్స్లో స్వీట్ తీసుకున్నామన్నమాట. 2 బాక్సెస్ తీసుకున్నాము. ఇంకా అందరికీ ఎవరెవరికి ఏమేమి కావాలో స్వీట్ అంది తీసుకోండి అని చెప్పేసి ఒకటి ఫుల్ జిలేబీ, క్రీమీ జిలేబీ అనమాట, ఇంకొకటి మామూలుగా అన్ని రకాల స్వీట్లు తీసుకెళ్ళాము. సో అందరికీ ఇచ్చాము. సో అందరూ హ్యాపీ. ఇంకా ఆమె వచ్చి వాళ్ళ డీటీ మ్యామ్ అనమాట. సో అక్షయ అంటే తనకు చాలా ఇష్టము, సో చాలా బాగా చూసుకుంటుంది. ఇంకా తనకి పెద్ద చాక్లెట్స్ ఇచ్చింది అనమాట, 2 చాక్లెట్స్. లాస్ట్ బర్త్డేకి అయితే 2 ఫ్రాక్స్ కూడా తీసుకొచ్చారు ఆవిడ. ఇంకా పిల్లలు ఇంకా అందరికీ అక్షయ్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకునిందా, స్వీట్లు అన్నీ ఇచ్చేసి ఇంకా హ్యాపీ హ్యాపీగా ఇక్కడికి బ్లాగ్ అనేది ఎండ్ అండ్ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఎండ్ అనమాట. ఇంతే అండి, ఇంత సింపుల్గా చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఏమో స్కూల్కి వెళ్ళేసి పిల్లలందరికీ చాక్లెట్స్ ఇచ్చేసి మిస్ వాళ్ళకి కేక్లు అవి ఇచ్చేసి వచ్చామన్నమాట. అంతే. ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్